ఫ్రీగా బిట్కాయిన్ మైనింగ్ చేసుకోండి. ఒరిజినల్ బిట్కాయిన్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లింక్పై క్లిక్ చేయండి, ప్లే స్టోర్లోకి తీసుకెళ్తుంది. యాప్ డౌన్లోడ్ చేయండి. చేసిన తర్వాత ఒరిజినల్ బిట్కాయిన్ అండి, ఇది ఫ్రీ మైనింగ్. ఇలా యాడ్స్ వస్తాయి, యాడ్స్ చూస్తూ మైనింగ్ స్పీడ్ పెంచుకోవచ్చు. ఇప్పుడు ఏ విధంగా ఓపెన్ చేయాలో చూద్దాం. అకౌంట్ స్టార్టింగ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఇన్విటేషన్ కోడ్ కాడ కింద డిస్క్రిప్షన్లో ఇన్విటేషన్ కోడ్ ఇస్తా, ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత కనెక్టింగ్ విత్ గూగుల్పై క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ మీ జీమెయిల్ అడుగుతుంది, మీ జీమెయిల్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఆటోమేటిక్గా అకౌంట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఫ్రీ క్లైమ్ అని ఉంటుంది, దానిపై క్లిక్ చేయండి. ఈ క్లైమ్ బటన్ క్లిక్ చేసిన వెంటనే యాడ్స్ వస్తాయి. యాడ్స్ చూసి స్కిప్ చేయాలి. యాడ్స్ ఎన్ని యాడ్స్ చూస్తే అంత మైనింగ్ స్పీడ్ పెరుగుతుందండి. ఈ విధంగా యాడ్స్ వస్తాయి చూడండి, ఏ విధంగా క్లైమ్ చేయాలో. ఈ విధంగా యాడ్స్ వస్తూ ఉంటాయి. వచ్చిన తర్వాత పైన ఇంటూ మార్క్ వస్తుంది, దానిపై నొక్కాలి. నొక్కినాక మళ్ళీ వస్తుంది. టోటల్ థర్టీ యాడ్స్ ఉంటాయి. ఎన్ని యాడ్స్ చూస్తే అంత మైనింగ్ స్పీడ్ అనేది పెరుగుతుంది. ఈ విధంగా యాడ్స్ చూస్తూ మైనింగ్ స్పీడ్ పెంచుకోవచ్చు. అలా రిఫరల్ చేస్తూ కూడా బిట్కాయిన్ మైనింగ్ స్పీడ్ పెంచుకోవచ్చు. ఫ్రీగా ఫ్రీ బిట్కాయిన్ కూడా వస్తుంది. ఈ విధంగా యాడ్స్ చూస్తూ ఫ్రీగా మైనింగ్ చేసుకోవచ్చు. యాడ్స్ చూసిన తర్వాత మైనింగ్ స్పీడ్ అనేది ఎక్కడ ఉంటుందో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ త్రీ పాయింట్ ఫైవ్ ఉన్న గిఫ్ట్స్ రైట్ మార్క్ పై క్లిక్ చేయండి. చేసిన తర్వాత మైనింగ్ స్పీడ్ అనేది ఇక్కడ కనబడుతుంది. మనం యాడ్స్ ఎన్ని యాడ్స్ చూసినామో అన్ని యాడ్స్ మైనింగ్ స్పీడ్ అనేది ఇక్కడ జనరేట్ అవుతూ ఉంటుంది.
ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒకసారి క్లైమ్ బటన్ నొక్కాలి.
ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రీగా బిట్కాయిన్ మైనింగ్ చేసుకోండి. ఇప్పుడు బిట్కాయిన్ లక్ష డాలర్లు, భవిష్యత్తులో చాలా ఉండొచ్చు.